ఇక కర్నూలులో జరిగిన బస్సు ప్రమాద ఘటనలో మృతుల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతుంది. శరీరాలు మాంసపు ముద్దలా మారిపోవడంతో ఏది ఎవరి మృతదేహమో గుర్తించడం సవాల్గా మారిపోయింది. మృతదేహాల అప్పగింతలో డీఎన్ఏ పరీక్ష కీలకంగా మారాయి. ఇప్పటికే పదహారు మంది మృతుల బంధువుల నమూనాలు సేకరించారు. వీటిని మృతదేహాల నమూనాతో పాటు మంగళగిరిలోని ఫోరెన్సిక్ ల్యాబ్కు డీఎన్ఏ టెస్ట్ కోసం పంపించారు. ఇవాళ మిగిలిన వారి నుంచి డీఎన్ఏ శాంపిల్స్ సేకరించనున్నారు. ఈ డీఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాకే బంధువులకు మృతదేహాలు అప్పగించనున్నారు అధికారులు. అయితే ఈ ప్రాసెస్ మొత్తం పూర్తి కావడానికి సమయం పట్టనున్న నేపథ్యంలో మృతదేహాల అప్పగింత మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. హడావిడిగా డీఎన్ఏ పరీక్షలు చేయలేమన్నారు మంత్రి సత్యకుమార్. డీఎన్ఏ రిపోర్ట్స్ రావడానికి మూడు రోజులు పడుతుందని వైద్యులు చెప్తున్నారన్నారు. డీఎన్ఏ నివేదికలు వచ్చాక మృతదేహాల తరలింపునకు అంబులెన్స్లు కూడా సిద్ధంగా ఉందని చెప్పారు.
డిఎన్ఏ టెస్ట్ చేయాలని ఆలోచన చేశాం. వెంటనే నిన్న తెలుస్తూనే డిఎన్ఏ మొత్తం క్షతగాత్రులను ఆదుకోవడం దగ్గర నుంచి, పోస్ట్ మార్టం అక్కడికి వెళ్ళడం దగ్గర నుంచి, లేదా మృతదేహాలను తరలించడానికి అంబులెన్స్ మహాప్రస్థానం అంబులెన్స్లు ఏర్పాటు చేయడమే కాకుండా కొన్ని గుర్తుపట్టడానికి కూడా వీలు లేని విధంగా ఉన్నాయి కాబట్టి వాటిని గుర్తించి డిఎన్ఏ పరీక్షలు కూడా చేయడానికి ఉపక్రమించాం. తద్వారా డిఎన్ఏ శాంపిల్స్ తీసుకోవడం జరిగింది, కర్నూలుకు పంపించాం. సాధ్యమైనంత డిఎన్ఏ పరీక్షలు కటాడి హడావిడిగా చేయలేం, సాధ్యమైనంత వరకు తొందరగా చేద్దాం. మూడు రోజులు అవుతుందన్నారు, ఇంకా ఈ లోపలే చేయాలనే దిశగా ప్రయత్నం. ఫలితాలు వచ్చిన తర్వాత ఏ శరీరం ఎవరిది అని చూసి దాని ప్రకారం అప్పచెప్పడం జరుగుతుంది. అట్లా కాకుండా హడావిడిగా చేయడం వల్ల కాస్త ఇబ్బందులు వచ్చేది కాబట్టి దాని మీద దృష్టి పెట్టున్నాం, నిరంతరం మాట్లాడుతున్నాం. తొందరగా డిఎన్ఏ పరీక్షలు చేసి ఆ కుటుంబ సభ్యులకు పాపం విషాద ఘట్టంలో ప్రాణాలు కోల్పోయిన ముసు మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలుస్తూనే ఆ వేదన సమయంలో కాస్త ఓపిక పట్టాల్సిందిగా నేను వారిని కోరుతున్నాను.
ప్రస్తుతం కర్నూలు ప్రభుత్వ హాస్పిటల్లోనే పంతొమ్మిది మృతదేహాలు ఉన్నాయి. దీంతో మార్చరీ దగ్గర మృతుల కుటుంబ సభ్యులు పడిగాపులు కాస్తున్నారు. అక్కడ ఎవరిని కదిలించినా దుఃఖమే తన్నుకొస్తుంది. మరింత తాజా సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, చెప్పండి, ఇప్పటికే ఎన్ని మృతదేహాలకు డీఎన్ఏ టెస్ట్ అయ్యాయి? ఇంకా ఎంత టైం పట్టే అవకాశం ఉంది? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సో నిన్న జరిగినటువంటి ఘోర ప్రమాద ఘటనలో పంతొమ్మిది మందికి సంబంధించి చనిపోవడం, వారి మృతదేహాలు గుర్తుపట్టలేనంత స్థితిలో మారాయి. తగలబడినటువంటి బస్సుకు సంబంధించినటువంటి బూడిదలో మాంసం ముద్దలా మారినటువంటి మృతదేహాలను ఐడెంటిఫై చేయాలంటే కనుక డిఎన్ఏ అత్యంత కీలకం కాబట్టి నిన్న పది మంది పీజీలతో పాటు ఆరుగురు ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ బృందం డిఎన్ఏలను సేకరించింది. ఆ డిఎన్ఏలను గుర్తించడంలో చాలా కీలకమైనటువంటి సాఫ్ట్ టిష్యూ జీవకణం ఏదైతే ఉంటుందో దాన్ని సేకరించి మంగళగిరిలో ఉన్నటువంటి ఫోరెన్సిక్ ల్యాబ్కు తరలించారు. అయితే రాత్రికి రాత్రి ఈ మృతదేహాలకు సంబంధించినటువంటి ప్రక్రియ కనుగొనే ప్రక్రియ పూర్తి చేయడం సాధ్యమయ్యేటటువంటి పని కాదు కాబట్టి మరికొన్ని గంటల సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది. జనరల్గా ఒక యాక్సిడెంట్ జరిగినటువంటి క్రమంలో ఈ మెడికల్ ప్రొసీజర్ పూర్తి చేసి మృతదేహాలను అప్పగించడానికి కొన్ని గంటల వ్యవధిలోనే పోస్ట్ మార్టం ఇంక్వెస్ట్ రిపోర్ట్ని అందజేస్తారు, బాడీని బంధువులకు అప్పగిస్తారు. నిన్న జరిగినటువంటి ఘటనలో మాంసం ముద్దల్లా మారడం, మృతదేహాలను కనీసం ఐడెంటిఫై చేయడం కూడా సాధ్యం కాకపోవడంతో అందుకు సంబంధించిన ప్రక్రియ మరొక నలభై ఎనిమిది గంటల పాటు పట్టేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం పంతొమ్మిది మందిలో పదహారు మందికి సంబంధించినటువంటి మృతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ వారికి సంబంధించినటువంటి మొత్తం కూడా సేకరించారు, వారి కుటుంబ సభ్యుల నుంచి, వారి బంధువుల నుంచి. అయితే మిగిలినటువంటి ముగ్గురు ఎవరు అనేది ఇప్పటివరకు కూడా ఐడెంటిఫై చేయలేదు. అయితే ఎవరైతే ఈ పంతొమ్మిది మందికి సంబంధించినటువంటి టికెట్లు బుక్ అయ్యాయో వారికి సంబంధించిన వివరాలను ఇప్పటికే కలెక్ట్ చేసే పనులు అధికారులు అయితే ఉన్నారు. వారిలో పదహారు మందిని ఐడెంటిఫై చేశారు, వారి బంధువుల శాంపిల్స్ కూడా సేకరించారు. అయితే ఈ మృతదేహాలకు సంబంధించినటువంటి అప్పగించే ప్రక్రియ విషయంలో ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్గా వర్క్ చేస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ప పంతొమ్మిది మంది చనిపోవడం, వారి మరణాన్ని జీర్ణించుకోలేక ఇప్పటికే కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆసుపత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేయడం, వారి మృతదేహాల అప్పగింత ప్రక్రియలో ఎక్కడా కూడా అవకతవకలు చోటు చేసుకోకూడదు, ఎవరి మృతదేహం ఎవరిదో గుర్తించడానికి సమయం పడుతుంది కాబట్టి వేచి చూడాలంటూ కూడా ప్రభుత్వం కూడా వారిని కోరుతా ఉంది. గంటల వ్యవధిలో పూర్తి చేసి అప్పగించాలని ప్రభుత్వం అనుకోవడం లేదు. పూర్తిగా వారికి సంబంధించి డిఎన్ఏలు మ్యాచ్ అయిన తర్వాత మాత్రమే వారి మృతదేహాలను అప్పగిస్తామంటూ కూడా స్పష్టం చేస్తుంది. ప్రస్తుతం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఈ పంతొమ్మిది మందికి సంబంధించిన మృతదేహాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఫారెన్సిక్ అధికారులు కూడా తీవ్రంగా కూడా శ్రమిస్తూ ఉన్నారు. ఈ పదహారు మందికి సంబంధించినటువంటి డిఎన్ఏ మ్యాచ్ అయిన తర్వాత అన్ని మృతదేహాలను కూడా ఒకరి తర్వాత ఒకరిని అప్పగించే ప్రక్రియకి అయితే శ్రీకారం చుట్టారు. ఇప్పటికే అంబులెన్సులతో పాటు వారికి సంబంధించిన వివరాలను కూడా సిద్ధం చేస్తున్నారు. ఎవరిదైతే ప్రక్రియ ముందవుతుందో వారికి సంబంధించినటువంటి మృతదేహాన్ని పూర్తిగా ముందు అప్పగించేందుకైతే అధికారులు అయితే సన్నద్ధమవుతూ ఉన్నారు.
Right, thank you Vasanth.